ద్రోణి ప్రభావంతో తెలంగాణలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో కురిసిన వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని శంకర్పల్లిలో వర్షపు నీటితో బస్టాండ్లో వర్షపు నీరు నిలవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొల్లాపూర్లోనూ భారీ వర్షం కురిసింది. నూట అరవై నాలుగు పాయింట్ ఆరు ఎంఎం వర్షం నమోదైనట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. రాష్ట్రంలో ఆరు రోజుల పాటు పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఉత్తర కోస్తాంధ్ర సమీపంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడటంతో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నట్లు సూచించింది. ఇక జగిత్యాల, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, సంగారెడ్డి, మహబూబాబాద్, వికారాబాద్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురవనున్నాయి. రైట్, ఇక ఇప్పటికే ఇటు ఐఎండీ అయితే ఆరు రోజుల పాటు పలు జిల్లాలో అయితే ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, గత ఆరు అంటే వచ్చే ఆరు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఇప్పటికే ఐఎండీ ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలో అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించనుంది ప్రభుత్వం?
ఎస్ శాలిని, మరో ఐదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ రోజు నుంచి మొత్తం ఐదు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే ఎక్కడెక్కడ ఎల్లో అలర్ట్, ఎక్కడెక్కడ గ్రీన్, అదేవిధంగా రెడ్ అలర్ట్ ఉంటాయని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే చెప్పింది. ముఖ్యంగా కొత్తగూడెం, సూర్యాపేట, అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా చెప్పింది. ఇక దాంతోపాటుగా గ్రేటర్ హైదరాబాద్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం వస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. అందువల్ల రాగల ఐదు రోజుల పాటు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడించింది. అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దు. ఎందుకంటే ఈ ఐదు రోజుల పాటు కురిసే వర్షాలు ఖచ్చితంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వస్తాయి. భారీ వర్షాలు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ముఖ్యంగా రైతులు ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉంటారు కాబట్టి వర్షం వచ్చినప్పుడు చెట్ల కిందికి వెళ్తుంటారు. కానీ ఎవరు కూడా చెట్ల కింద ఉండొద్దని చెప్పేసి కూడా హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే నిన్న కొందరు ఈ విధంగా భారీ వర్షం వచ్చినప్పుడు కొందరు చెట్ల కిందికి వెళ్ళి దాదాపుగా ఆరుగురు మృతి వాత పడ్డారు. అందరికీ తెలిసిన విషయమే, చెట్టు పైన పిడుగుపడడంతో ఆరుగురు కూడా చనిపోయారు. సో ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఉండేందుకు వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు అలర్ట్ జారీ చేస్తుంది. దానిలో భాగంగా భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో ఈ భారీ వర్షాలతో పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, పిడుగులు కూడా పడికే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా రైతులు చెట్ల కింద ఉండొద్దని చెప్పేసి కూడా హెచ్చరిక జారీ చేసింది. కాబట్టి ఎవరైనా వర్షం వస్తే నేరుగా తమ ఇళ్లలోకి వెళ్ళిపోవాలి తప్ప వర్షంలో తడుస్తూ, అంతేకాని వర్షంలో ఆ చెట్టు కింద ఉండడం వల్ల కొంత ఉపశమనం, తడవకుండా ఉంటామని చెప్పేసి ఎవరైతే చెట్ల కిందకి వెళ్తారో అప్పుడు కొంత ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఉరుములు నేరుగా చెట్లపైన పడతాయి కాబట్టి సో అందుకు పెద్ద ఎత్తున ప్రాణ నష్టం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా చెట్ల కిందకి వెళ్ళొద్దని చెప్పేసి కూడా హెచ్చరిక జారీ చేసింది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నిన్న కురిసిన వర్షానికి మొత్తం హైదరాబాద్ అతలాకుతలం అయిపోయింది. నిన్న ఎక్కువగా ఇటు మనం చూస్తే మాత్రం ఆ మేడ్చల్ ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో వర్షం కురిసింది. దాంతోపాటుగా ఇక ఈ మహేశ్వరం లాంటి ప్లేస్లలో కూడా పెద్ద ఎత్తున నమోదైంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చూస్తే మాత్రం సుమారుగా ఫోర్టీన్ సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా కూడా వాతావరణ శాఖ తెలిపింది. రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయాయి. నిన్న ఆ సాయంత్రం నుంచి అంటే దాదాపుగా ఆరు గంటల ప్రాంతాల్లో వాతావరణ శాఖ ఆ కీలక ప్రకటన చేసింది. రాగల మూడు గంటల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో భారీ వర్షం ఉన్నది, రెడ్ అలర్ట్ జారీ చేస్తున్నాము, వాహనదారులు తమ ఇళ్లకి త్వరగా వెళ్తే బాగుంటుందని హెచ్చరిక జారీ చేసింది. కాబట్టి సో అదే సూచనలు ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ కూడా చేస్తూ వస్తుంది. అందుకు ట్రాఫిక్ పోలీసులు కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చెబుతుంది. దానిలో భాగంగా జిహెచ్ఎంసీ, ట్రాఫిక్ పోలీసులు, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ అందరూ కూడా సమన్వయంతో ఈ యొక్క రాగల ఐదు రోజులలో వర్షాలు ఉన్న నేపథ్యంలో సమ మొత్తం ఓవరాల్గా ఈ యొక్క మూడు డిపార్ట్మెంట్స్ అందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కూడా incharge Hyderabad incharge minister Ponnam Prabhakar చెప్పారు. ఎందుకంటే అక్కడక్కడ విద్యుత్ అంతరాయం కలుగుతుంది కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క విద్యుత్ స్తంభాల దగ్గరికి వెళ్ళకూడదు. దాంతో పాటుగా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి చిన్నపిల్లలు ముఖ్యంగా స్కూల్స్కి వెళ్తున్న సమయంలో ఉదయం ఆ వేళలో వెళ్తుంటారు కాబట్టి ట్రాఫిక్ సమస్యతో పాటుగా అక్కడక్కడ నీళ్లు నిలిచి ఉండడం వల్ల ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తప్పనిసరి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటికే దాదాపుగా మాన్యువల్స్ ఎక్కడైతే ఓపెన్ ఉంటాయో అవన్నీ కూడా మూసేయాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ నుంచి ప్రకటన వెలువడింది. ఆయా ప్లేసులలో ఎక్కడైతే నీళ్లు జామ్ అవుతాయో అక్కడ డ్రైనేజ్ సమస్య కారణంగా మాన్యువల్స్ కొన్ని ఓపెన్ చేసి పెడతారు కాబట్టి వర్షం వచ్చినప్పుడు ఆ మాన్యువల్స్ ఓపెన్ ఉన్నాయా లేదా అనేది కూడా కొంత ఇబ్బంది తలెత్తుతుంది. అలాంటి ప్రమాదాలు కూడా గతంలో మనం చూసాం. సో అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు మాన్యువల్స్ కంపల్సరీగా మూసివేయాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ కొంచెం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి అధికారులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులు ఎక్కడైతే మాన్యువల్స్ ఉంటాయో అవన్నీ కూడా క్లోజ్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే అత్యవసరమైతే తప్ప ఈ ఐదు రోజుల పాటు, ఈ రోజు నుంచి మరో నాలుగు రోజుల పాటు కూడా భారీ నుంచి మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్షాలు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ కొద్దిసేపటి క్రితమే వెల్లడించింది.
Right, thank you Saidulu.